Good morning one and all. ఈ వీడియోలో మనం గ్రూప్ టూ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో చర్చించే ప్రయత్నం చేద్దాం. ఇంకా మీరు ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మాలాగా సర్వీస్ ఇవ్వాలనుకుంటే మిగతా గ్రూపులో షేర్ చేయండి. విషయంలోకి వస్తే చాలామంది మా కామెంట్ సెక్షన్లో చూసిన ఎస్కే అండ్ అఖిల్ చాలా కన్వర్సేషన్ చేసారు గ్రూప్ టూ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అని. ప్రధానంగా గ్రూప్ టూ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అనే చర్చ కంటే ముందుగా ఎప్పుడైనా కూడా ఒక నోటిఫికేషన్కి ఆర్థిక శాఖ ఆమోదం తర్వాత నోటిఫికేషన్ వస్తుంది. లాస్ట్ టైం ఇచ్చినటువంటి ముప్పై వేల ఉద్యోగాల్లో గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్త్ కానీ ఫైనాన్స్ క్లియరెన్స్ ఇవ్వలేదు. ఇంకా మళ్ళీ అది ఫైనాన్స్ క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత నోటిఫికేషన్కి ఎంత ఛాన్సెస్ ఉన్నాయనేది డిస్కస్ చేయొచ్చు. ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి వాటిలో గ్రూప్ వన్ అండ్ మెడికల్ సర్వీస్కి సంబంధించి and police constable, sub inspectors సంబంధించి మాత్రమే రెండు మూడు నెలల్లో ఎప్పుడైనా నోటిఫికేషన్ రావచ్చు. ఈరోజే రావచ్చు, రేపే రావచ్చు. ఇంకొక పదిహేను రోజుల నుంచి మొదలుకొని, అంటే ఆల్రెడీ ఫైనాన్స్ క్లియరెన్స్ అయిపోయిన దగ్గర నుంచి పదిహేను రోజుల్లో కార్వాయి పూర్తి చేసి నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆల్రెడీ ఇప్పుడు టెన్ ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది కాబట్టి ఎప్పుడైనా నోటిఫికేషన్, ఇప్పటికే ఇచ్చినటువంటి ఫైనాన్స్ క్లియరెన్స్ ఏదైతే అయిపోయిందో ఆ ముప్పై వేల ఉద్యోగాలకు మాత్రం నోటిఫికేషన్లు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక group two, group three, group fourth లాంటి వాటికి ఇంకా ఒక మూడు నెలలకు నాలుగు నెలలకు ఎప్పుడైనా ఫైనాన్స్ క్లియరెన్స్కు పంపే అవకాశం ఉంటుంది. అవి కూడా కొంత సమయం తీసుకొని నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ చదివే వాళ్ళు నిశ్చింతగా చదవండి. రేపో ఎల్లుండో నోటిఫికేషన్ వస్తుంది అని హర్రిబరిగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మరికొంత సమయం ఇంకా ఫైనాన్స్ క్లియరెన్స్ కోసం ఏ సమావేశాలు, శీతాకాల సమావేశాలు లేకపోతే వేసవికాల సమావేశాలు జరగాల్సిన అవసరం లేదు. సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు లేనటువంటి సందర్భంలో కూడా ఫైనాన్స్ క్లియరెన్స్ కోసం ఈ ఫైల్ పెట్టొచ్చు. కాకపోతే ప్రస్తుతం ముప్పై వేల ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో భాగంగా అది ఆ ప్రాసెస్ ఉంటుంది. ఈలోపు దీని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుంటారు కాబట్టి దీనికి ఒక మూడు నెలలు నాలుగు నెలల నుంచి సమయం, దానికి మళ్ళీ జిఏడి కాడికి వెళ్ళడం, జిఏడి నుంచి Tspsc కి వెళ్ళడం, దానికి ఒక రెండు మూడు నెలలు ఇంకా కార్వాయి పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి గట్టిగా ఇంకొక నాలుగైదు నెలలు నోటిఫికేషన్ గ్రూప్ టూ లాంటివి, గ్రూప్ త్రీ లాంటివి, గ్రూప్ ఫోర్ లాంటివి రాకుండా ఉండే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. సో ఏదేమైనా ఒక నాలుగు నుంచి ఐదు నెలలు, ఆరు నెలల మధ్య కాలంలో group two, group three and group fourth లాంటివి రావడానికి అవకాశం ఉంటుంది. కొత్తగా ఎవరైతే ఇప్పుడు ప్రిపరేషన్ మొదలు పెడతారో డెఫినెట్లీ మొదలు పెట్టండి, మీకు సక్సెస్ రేటు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తారో, పూర్తి చేసుకురో, మీరు ఎక్స్పెక్టెడ్ పేపర్స్ లాంటివి do or die channel నుంచి తీసుకొస్తున్నాం. చాలా ప్రామాణికతతో కూడుకొని ఉన్నటువంటి papers. Last time group two officers ఎవరైతే అంతకుముందు రెండు వేల పదకొండు పన్నెండు గ్రూప్ టూ ఆఫీసర్స్ సక్సెస్ అయినటువంటి వాళ్ళని మనం do or die publication ద్వారా కన్సల్ట్ అయినా వాళ్ళు మీకు ఆ ఎక్స్పెక్టెడ్ పేపర్స్ ఇస్తామని చెప్పారు. వాళ్ళు రాసుకున్నటువంటి నోట్స్ని అవే పబ్లికేషన్ రూపంలో తీసుకొస్తున్నాం. సో కాబట్టి ఎవరైనా అవి కావాలనుకుంటే కూడా మీరు డెఫినెట్లీ కామెంట్ చేయండి, అవి రావడం ఎప్పుడు వస్తాయని. ఇక ఏప్రిల్ ఐదు నుంచి పది మధ్యలో ఇండియన్ పాలిటీ బుక్ రిలీజింగ్కు సన్నాహాలు చేస్తున్నాం. దాన్ని రెండుసార్లు గ్రూప్ టూ టాపర్, రెండు వేల పదకొండు గ్రూప్ టూ అండ్ రెండు వేల పదహారు గ్రూప్ టూ టాపర్, ప్రస్తుత municipal commissioner Mahmood sir and నేను తయారు చేసినటువంటి ఇండియన్ పాలిటీ ఎక్స్పెక్టెడ్ పేపర్స్ మీద ఒక బుక్ తీసుకొస్తున్నాం.
సో కాబట్టి దానికి ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోండి. డెఫినెట్లీ జెన్యూన్ ఆస్పిరెంట్స్ ఉంటే తీసుకోండి. కామెంట్ చేయండి బుక్ విషయంలో మేము ఎన్ని ప్రింట్లకు ఇచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేది కూడా ఆలోచించుకుంటే, ఎందుకంటే మేము గతంలో ఎప్పుడు కూడా బుక్స్ విషయంలో తీసుకొచ్చినటువంటి అనుభవం ఏం లేదు. సో మీ మీ కామెంట్స్ని బట్టి మేము బుక్ ప్రింటింగ్ ఎంత ఇవ్వాలనేది కూడా ఆలోచించుకుంటాం. Thank you thank you so much. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. ఇక group two, group three, group four నాలుగు నుంచి ఐదు నెలల మినిమం నోటిఫికేషన్ రాకుండా ఉండే అవకాశమే ఎక్కువగా ఉంది. ఇక గ్రూప్ వన్ లాంటివి, సబ్ ఇన్స్పెక్టర్, పోలీస్ కానిస్టేబుల్స్ లాంటివి, లేదా మెడికల్ హెల్త్ సర్వీస్ సంబంధించి అండ్ ట్రాన్స్పోర్ట్కు సంబంధించినటువంటి ఉద్యోగాల విషయంలో మాత్రం ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. Thank you thank you so much. మరొక మంచి వీడియోలో కలిసే ప్రయత్నం చేద్దాం. ఇంకా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.